అవగాహన లేకపోవడంతో గ్రామాలలో ఇప్పటికీ అనేక మంది పక్షవాతంతో ఇబ్బందులు పడుతున్నారని యామిని న్యూరోకేర్ అధినేత్రి డాక్టర్ యామిని చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం బండ్లపాలెంలో ఉచిత మెగా న్యూరో వైద్య శిబిరం జరిగింది. గ్రామంలోని పేదలకు న్యూరో వైద్య పరీక్షలు చేసి సలహాలు, సూచనలు ఇచ్చారు. అవసరం ఉన్న వారికి మందులు ఉచితంగా అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ యామిని మాట్లాడుతూ పక్షవాతం వచ్చిన నాలుగు గంటలలోపు వైద్యులను సంప్రదిస్తే పక్షవాతాన్ని నయం చేయొచ్చని చెప్పారు. గ్రామాల్లో వ్యవసాయ పనుల నిమిత్తం వచ్చే న్యూరో సమస్యలపై జాగ్రత్తలు పాటించాలని డాక్టర్ యామిని చెప్పారు. ఈ కార్యక్రమంలో స్థానిక గ్రామ సర్పంచ్ ప్రతాప్, డాక్టర్ కన్నా భరత్ చంద్ర, కన్నా వెంకటరమణయ్య, హాస్పిటల్ సిబ్బంది, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
కత్తరా కత్తరా పైకి కొంచెం ఆ కుర్చీ వెనక్కి లాగాను.
ఓకే.
ఈ కుర్చీలో కూర్చో పెద్ద అట్లా పట్టుకుని ఆచారం. మీరు కూడా దగ్గరికి రండి. అది అక్కడ పెట్టండి ఆ పేపర్.
బీపీ కంట్రోలే కావడం లేదమ్మా.
ఉప్పు తగ్గించుకోవాలా?
కళ్ళ నరాలు కూడా రక్తం ప్రాబ్లం ఉందమ్మా.
ప్రాబ్లం ఉందని చెప్పినారా? కిలో అన్నం ఉంటే మణికట్టు, మోకాలు ఇవన్నీ నొప్పులు వస్తాయి. సరేనా? ఉప్పు బాగా తగ్గించి తిను. ఉప్పు ఎక్కువ తింటే బీపీ పెరగతా పోద్ది.
బీపీ కంట్రోలే కావడం లేదమ్మా.
నమస్కారం అండి. ఈరోజు నెల్లూరు వారి యామిని న్యూరో కేర్ హాస్పిటల్ తరపున బండ్లపాలెం గ్రామంలో ప్రతాప్ గారి ఆధ్వర్యంలో, కన్నా వెంకటరమణయ్య గారి ఆధ్వర్యంలో మెగా న్యూరో క్యాంప్ నిర్వహించబడింది. ఈ మెగా న్యూరో క్యాంప్ నందు నరాల సమస్యలు, పక్షవాతం, మూర్ఛ వ్యాధి, తలనొప్పి, మెడనొప్పులు, దీర్ఘకాల నరాల నొప్పులు, పార్కిన్సోనిజం, మతిమరుపు వంటి సమస్యలకు పేషెంట్స్కి ఉచితంగా పరీక్షలు చేసి ఓపీ అనేది నిర్వహించి మందులు ఉచితంగా పంపిణీ చేయబడింది.
ఐదు నిమిషాలు మాట్లాడాలి.
యామిని న్యూరో కేర్ హాస్పిటల్ తరపున ఇలాంటి ఉచిత మెగా న్యూరో క్యాంపులు ఎన్నో నిర్వహించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వాయిస్.
ఈ అరేంజ్మెంట్స్ చేసినందుకు ప్రతాప్ గారికి, వెంకటరమణయ్య గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you. గ్రామాల్లో ఎక్కువగా వ్యవసాయం పనులు చేసుకునే వాళ్ళల్లో ముఖ్యంగా ఈ వెన్నుపూస సమస్యలు, మెడనరాలకు సంబంధించిన సమస్య, వెన్నుపూస, నడుము పూసకు సంబంధించిన సమస్యలు ఎక్కువగా ఉంటున్నాయి. వీటిని నెగ్లెక్ట్ చేయకుండా ఈ నరాల ఒత్తిడి అనేది పెరగక ముందే ముందుగానే నరాల డాక్టర్లను కలిసి ట్రీట్మెంట్ తీసుకోవటం వల్ల చాలా వరకు ఉపయోగం ఉంటుంది. దీంతో పాటు ఈ పక్షవాతం అనేది కూడా చాలా మందికి తెలియదు. ఈ పక్షవాతం అనేది మనం తొందరగా రికగ్నైజ్ చేసి నాలుగున్నర గంటల లోపు నరాల హాస్పిటల్కి వచ్చినట్టయితే చాలా వరకు పక్షవాతం నుంచి నివారించే మెడిసిన్స్ కానీ, అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ కానీ నరాల డాక్టర్లు మన యామిని న్యూరో కేర్లో అందుబాటులో ఉన్నాయి. సో ఇలాంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ అన్ని పక్షవాతం వచ్చినప్పుడు నెగ్లెక్ట్ చేయకుండా నాలుగున్నర గంటల లోపు హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటున్నట్టయితే మనకి చాలా వరకు ఉపయోగం ఉంటుంది. ఈ అవగాహన అనేది పల్లెటూరుల్లో లేక చాలా మంది పక్షవాతానికి నాటు మందులని, వేరే సైడ్ ఎఫెక్ట్స్ ఉండే ట్రీట్మెంట్స్ అవన్నీ తీసుకొని అవి రికవరీ అనేది లేక చాలా వరకు చెయ్యి కాలు చచ్చుబడిపోయి జీవితాంతం చెయ్యి కాలు అలాగే అవిటిగా ఉంటున్నారు. పక్షవాతం గురించి అవగాహన అనేది తెలుసుకొని న్యూరాలజిస్ట్ దగ్గరికి వచ్చినట్టయితే ఈ సమస్యను మనం చాలా వరకు నివారించవచ్చు. Thank you.
Kandukuri family shopping మాల్లో దసరా పండుగ జాతర అక్టోబర్ రెండు వరకు ఫెస్టివల్ కలెక్షన్స్ పై ఆఫర్ల జాతర. నందిని లంగా ఓణి సెట్ ఆరు వందల తొంభై ఐదు, పంచముఖి పట్టు శారీ పదమూడు వందల తొంభై ఐదు, గీతాంజలి లంగా ఓణి సెట్ రెండు వేల ఐదు వందల తొంభై ఐదు, ఐశ్వర్య పట్టు శారీ రెండు వేల తొమ్మిది వందల తొంభై ఐదు, మీనా పైథానీ బ్రోకెట్ పట్టు శారీ మూడు వేల ఐదు వందల తొంభై ఐదు, ప్రశాంతిక ఫ్యాన్సీ పట్టు శారీ తొమ్మిది వందల తొంభై ఐదు, మలాయ్ సిల్క్ శారీ రెండు వందల అరవై ఐదు, అక్షయ కేటలాగ్ శారీ మూడు వందల తొంభై ఐదు, సాఫ్ట్ పట్టు శారీ ఎనిమిది వందల తొంభై ఐదు, ఆరు లెగిన్స్ నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు, రెండు కందుకూరి లేడీస్ స్మార్ట్ ప్యాంట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఫ్యాషన్ జీన్స్ ఏడు వందల తొంభై ఐదు, రెండు బాబా సూట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది. కిడ్స్ వేర్ పై స్పెషల్ కౌంటర్లలో యాభై శాతం డిస్కౌంట్. కాటన్ బెడ్షీట్ రెండు వందల తొంభై ఐదు, ఏసీ బ్లాంకెట్ మూడు వందల తొంభై ఐదు, మూడు కందుకూరి జోడీ ప్యాక్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఇంకా మరెన్నో రకాల ఆఫర్లతో దసరా పండుగ జాతర. Kandukuri family shopping mall, R T C దగ్గర, నెల్లూరు.